వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు బిగ్ సౌండ్ చేసే ఫైర్ బ్రాండ్ లీడర్లలో ఫస్ట్ ప్లేస్లో ఉంటారు కొడాలి నాని. అలా వైసీపీ వేదిక మీద నుంచి కొడాలి చేసే రాజకీయ రచ్చ అంతా ఇంత కాదు. సీఎం చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ ఇలా వారితో పాటు వారి కుటుంబ సభ్యులను కూడా వదలకుండా అనుచిత వ్యాఖ్యలు చేసేవారు. అయితే వైసీపీ ఓడిపోగానే ఆయన ఫుల్ సైలెంట్ మోడ్లోకి వెళ్లిపోయారు. ఇటీవల ఆయన అనారోగ్యం పాలయ్యారు. దాంతో కొన్నాళ్ల పాటు ట్రీట్మెంట్ తీసుకున్నారు. ముంబైలో ఆయనకు హార్ట్ ఆపరేషన్ కూడా జరిగింది. రెస్ట్ కోసమో లేదంటే మెరుగైన ట్రీట్మెంట్ కోసమో అమెరికా కూడా వెళ్తారని ప్రచారం జరిగింది. కానీ అది కుదరలేదు. ప్రస్తుతం ఆయన హైదరాబాద్లోనే ఉంటున్నారు. సొంత నియోజకవర్గం గుడివాడకు కూడా పెద్దగా రావడం లేదు. ఇటీవల ఓ కేసు పని మీద గుడివాడకు వచ్చి వెళ్లారు. చాలా రోజులు జైల్లో ఉన్న వల్లభనేని వంశీ విడుదలైన తర్వాత వెళ్లి ఆయన్ను కలిశారు. ఇక ఇప్పుడు మరో కేసు తెర మీదకొచ్చింది. ఆయనకు ఊహించని షాక్ తగిలిందనే చెప్పాలి. సీఎం చంద్రబాబు ఆయన కుటుంబ సభ్యులపై అనుచిత వ్యాఖ్యలు, కించపరిచేలా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారంటూ 2024లో విశాఖ 3 టౌన్ పోలీసులకు ఓ మహిళ ఫిర్యాదు చేశారు. ఈ క్రమంలో కొడాలి నానిపై పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ఈ కేసుకు సంబంధించి 41 సిఆర్పిసి నోటీసులను గుడివాడలోని కొడాలి నాని ఇంటికి వెళ్లి అందజేశారు. ఇప్పటికే పలు కేసుల్లో విచారణ ఎదుర్కొంటున్న కొడాలి నాని ఇప్పుడు ఈ కేసు విషయంలో ఏం చేస్తారనేది రాజకీయంగా ఆసక్తికరంగా మారింది. తాజా కేసుతో ఇప్పుడు ఫోకస్ అంతా కొడాలి నాని మీదకే మళ్లిందని అంటున్నారు. ఇన్నాళ్లు అనారోగ్య కారణాలతో ప్రశాంతంగా ఉన్న కొడాలి ఇప్పుడు గుండెకు పట్టీలు వేసుకొని మరీ తరచూ బయటకు వస్తున్నారు. దీంతో ఇక ఆయనకు చిక్కులు తప్పవని తెలుస్తోంది. ఏపీలో ఇప్పటికే నాని పలు కేసులను ఎదుర్కొంటున్నారు. అయితే వాటి మీద ఆయన అరెస్టు కాకుండా రక్షణ పొందుతున్నారు. ఆపరేషన్ చేయించుకుని ఇప్పుడు ప్రస్తుతం రెస్ట్ తీసుకుంటున్నారు కొడాలి నాని. మరి ఇప్పుడు ఆయన మీద నమోదైన కేసు, నోటీసులు ఇవ్వడం అలాంటి పరిణామాలు అరెస్టు దాకా వెళ్తాయా అన్నదే ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. గతంలో ఏకంగా చంద్రబాబు పైనే తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తూ వచ్చారు నాని. ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి అని కూడా చూడకుండా ప్రెస్ మీట్లలో, సభల్లో చాలా అనుచిత వ్యాఖ్యలు చేసేవారు. దీంతో తమ పార్టీ అధికారంలోకి వస్తే ఎవ్వరినీ వదలమని కూడా ఆనాడే స్పష్టం చేశారు లోకేష్ సహా ఆ పార్టీ శ్రేణులు. ఇదిలా ఉంటే నాని సన్నిహితుడు గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ ఇప్పటికే అరెస్టై దాదాపు 5 నెలల పాటు జైలు జీవితం గడిపి ఇటీవలే బెయిల్పై విడుదలయ్యారు. దాంతో అప్పటి నుంచే ఇక నెక్స్ట్ కొడాలి నానినే అన్న చర్చ సాగింది. ఇప్పుడు కేసులు, నోటీసులతో అందరి దృష్టి నాని మీదే పడుతోంది. ఇదిలా ఉంటే కొడాలి నాని ఆరోగ్యమైతే ఇంకా కుదుట పడలేదని చెబుతున్నారు కుటుంబ సభ్యులు. ఆయనకు సర్జరీ జరిగిందని, దాని నుంచి ఆయన నెమ్మదిగా కోలుకుంటున్నారని చెబుతున్నారు. అయితే ఆయన గుండె ఆపరేషన్ నుంచి కోలుకున్నారని, దీంతో ఇప్పుడు ఆయనపై ఉన్న కేసులు బయటకొస్తున్నాయని అంటున్నారు కూటమి నేతలు. విశాఖలో నమోదైన కేసులో విచారణకు హాజరు కావాలని పోలీసులైతే నోటీసులు ఇచ్చేశారు. మరోవైపు గుడివాడలో టెక్స్టైల్ షోరూంపై దాడి కేసు, అలాగే వార్డు వాలంటీర్లను బలవంతంగా రాజీనామా చేయించారన్న కేసులున్నాయి. అయితే వాటి నుంచి ముందస్తు బెయిల్స్తో రక్షణ పొందుతున్న గుడివాడలో చేసిన అరాచకాలు, దోపిడీలపై ఇప్పటికే విచారణలు పూర్తయ్యాయి. వాటి నివేదికలు కూడా రెడీగా ఉన్నట్టు తెలుస్తోంది. ఆ కేసులు ఇంకా పెట్టలేదు. ఈ నేపథ్యంలోనే గుడివాడను చాలా కాలంగా సొంత సామ్రాజ్యంగా చేసుకుని నానితో పాటు ఆయన అనుచరులు దోపిడీలకు పాల్పడ్డారని ఆరోపణలున్నాయి. వారంతా గడ్డం గ్యాంగ్గా మారి దోచుకున్నారని వారి లెక్కలన్నీ ఇప్పుడు బయటకొస్తున్నాయంటున్నారు స్థానికులు. ఇక ఇదిలా ఉంటే కొడాలి నాని హార్ట్ ఆపరేషన్ పేరుతో ఆసుపత్రికి వెళ్లకపోతే ఈ పాటికే అసలు కథ ప్రారంభమయ్యేదన్న టాక్ కూడా నడుస్తోంది. కోలుకునేందుకు సమయం ఇచ్చారు. ఇప్పుడు మెల్లగా బయటకొస్తున్నారు కాబట్టి అన్ని వ్యవహారాలకు లెక్కలు రెడీ చేస్తున్నారు. అధికారంలో ఉన్నప్పుడు విర్రవీగిన ఆయనకు సరైన బుద్ధి చెప్పకపోతే ప్రజలు కూడా ప్రభుత్వానికి చేత కాదనే అనుకుంటారన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. అందుకే చట్ట ప్రకారం కొడాలి నానిపై చర్యలు తీసుకోవాల్సి ఉందని, దానికి ఇప్పుడు యాక్షన్ ప్రారంభమైందని అంటున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక గత 5 ఏళ్లలో చేసిన నిర్వాహకాలకు చాలా మంది నేతల మీద ఇప్పటికే కేసులు నమోదయ్యాయి. కొందరు అరెస్ట్ అయి జైలుకు కూడా వెళ్లారు. ఇప్పుడు లిక్కర్ స్కామ్ కేసులో వైసీపీ కీలక నేతలైన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అలాగే మిథున్ రెడ్డి అరెస్ట్ అయ్యారు. ఇక తాజా పరిణామాలతో నెక్స్ట్ వీరి వంతేనన్న చర్చ అయితే ఘాటుగానే జరుగుతోంది. మరోవైపు ఇప్పటికే కొడాలి నాని అనుచరులు పలు కేసుల్లో అరెస్ట్ అవుతున్నారు. తనకు అత్యంత సన్నిహితులైన వారు కేసులతో ఇబ్బందులు పడుతున్నా నాని గుడివాడ వెళ్లలేని పరిస్థితి నెలకొంది. ఇదిలా ఉంటే అసలు గత 5 ఏళ్లలో ఆయన చేసిన నిర్వాకాలకు వల్లభనేని వంశీ కంటే ముందు కొడాలి నానినే అరెస్ట్ అవ్వాల్సి ఉందని, ఇంతలోనే అనారోగ్యం, హార్ట్ ఆపరేషన్ పేరుతో తప్పించుకున్నారని ఇప్పుడు కోలుకొని బయట తిరుగుతున్నట్టుగా తెలుస్తోంది. దీంతో ఇక నెక్స్ట్ ఆయనేనని అంటున్నారు. అసలు గత 5 ఏళ్లలో ఆయన చేసిన నిర్వాకాలకు వల్లభనేని వంశీ కంటే ముందు కొడాలి నానినే అరెస్ట్ అవ్వాల్సి ఉందని, కానీ ఇంతలోనే అనారోగ్యం, హార్ట్ ఆపరేషన్ పేరుతో తప్పించుకున్నారని, ఇప్పుడు కోలుకోవడంతో ఇక నెక్స్ట్ అరెస్ట్ ఆయనదేనని అంటున్నారు. ఇవన్నీ పక్కన పెడితే టీడీపీ అధినాయకత్వం మీద, చంద్రబాబు కుటుంబం మీద అనుచిత వ్యాఖ్యలు చేశారని, నానిని అరెస్టు చేయాల్సిందే అని టీడీపీలో ఎప్పటి నుంచో డిమాండ్ ఉంది. ఈ నేపథ్యంలో అది ఇప్పుడు అమలు కాబోతోందా, నాని అరెస్టు తప్పదా అన్నదానిపై వాడి వేడిగా చర్చ జరుగుతోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.